గంగిగోవు పాలు గరిటెడైనా చాలు, కడవడైననేమి కర్మపాలు అన్న పద్యం ఇప్పుడు రివర్స్ అయ్యింది. గరిటెడైనా చాలు కర్మపాలు అని పాడుకుంటున్నారు. ఎందుకంటే గాడిద పాలకు ఫుల్ డిమాండ్ ఏర్పడింది. ఎందుకంత డిమాండ్ ఏర్పడింది? అవి తాగడం ఆరోగ్యానికి మంచిదేనా? మంచిర్యాల నుండి వచ్చి అనంతపురంలో గాడిద పాలు అమ్ముతున్న వ్యక్తిని లోకల్ ఎయిటీన్ పలకరించే ప్రయత్నం చేసింది. ఎక్కడి నుంచి వస్తున్నారన్నా?
మంచిర్యాల జిల్లా.
మంచిర్యాల.
మంచిర్యాల జిల్లా నుంచి ఇట్లా తిరుగుతూ ఉంటాం. ఇక అనంతపూరు, కర్నూలు, ఇట్లా తిరుపతి వరకు, నెల్లూరు వరకు వెళ్తూ ఉంటాం.
ఎన్ని ఉన్నాయి మీ దగ్గర గాడిదలు?
మా దగ్గర పన్నెండు గాడిదలు, పన్నెండు పిల్లలు.
ఈ డైలీ ఎన్ని లీటర్లు వస్తాయి పాలు?
డైలీ లీటర్, ఒక లీటరు ఇచ్చేది, అర్ధ లీటరు అంతే. పిల్లలకు వచ్చి ఒక పాలడు పాలు ఆయాసం ఉన్నా, నిమ్మున్నా, దగ్గున్నా, కడుపు నొప్పికి, గర్వైకుటికి ఇస్తారు అది.
ఎన్ని రోజులు ఉంటారు ఒక ఊరికి వస్తే ఎక్కడన్నా?
ఈ గిరాకుంటే రెండు రోజులు మూడు రోజులు చూసుకుంటాం, మళ్ళీ ముందు ఊరికి వెళ్తాము. అక్కడ పెద్ద ఊరిలో ఒక వారం పది రోజులు ఉంటాం. ఇక్కడ చిన్న ఊరిలో రెండు రోజులు మూడు రోజులు సన్న దండిగా అయిపోయింది. పెద్ద మంచిర్యాల నుంచి లారీకి వేసుకొచ్చాం.
మంచిర్యాల నుంచి ఎలా వచ్చారు? దేంట్లో?
మహబూబ్నగర్ జిల్లా అట్లా నుంచి ఎంటీ బండ్లకు ఇట్లా కర్నూలు, అనంతపూర్కి వేసుకొస్తాం లేని బండ్లలో.
హండ్రెడ్ మిల్లీమీటర్లు ఎంత అమ్ముతారు?
అది ఉంటుంది జండు బామ్ బాటిల్ ఉంటుందా, అది నూరు రూపాయలు.
నూరు రూపాయలు.
నూరు రూపాయలు జండు బామ్ బాటిల్ నూరు రూపాయలు.
ఎంత వస్తుంది డైలీ ఇన్కమ్ మీకు?
డైలీ అంటే దొరికినప్పుడు ఐదు వందలు దొరకవచ్చు, వెయ్యి రూపాయలు దొరకవచ్చు, పదహైదు వందలు దొరకవచ్చు. దాంట్లో ఏం లేదు, అంతే.
ఇప్పుడు ఒకవేళ మగవి ఉంటాయి కదా, వాటిని ఏం చేస్తారు?
మొగ ఇంటికనే ఉంటాయి, ఇంటికనే. మళ్ళీ ఇవి పాలు అయిన తర్వాత ఇవి అమ్మేసి మళ్ళీ ఇంటికి వెళ్ళిపోతాం. మళ్ళీ కొత్తవి కొనుక్కొస్తాం అటు నుంచి. అట్లా ఇట్లా సాకులలోకి అమ్మేస్తాము. ఇలా అనంతపూర్ సాకులకైనా కర్నూలు సాకులకు ఫోన్ చేసి పిలిపిస్తే వాళ్ళు కొనుక్కపోతారు. మళ్ళీ వానాకాలం రాగానే మళ్ళీ కొత్తవి కొనుక్కొస్తాం. అట్లా
ఇప్పుడు ఈ పాలు తాగడం వల్ల చిన్నపిల్లలకి ఏమి ఉపయోగం?
పిల్లలకంటే ఆయాస ఆయాసం ఉన్నా, దగ్గున్నా, కడుపు నొప్పికి, గర్వై కుట్టికి, నిమ్ముకు, దగ్గుకు పనిచేస్తుంది. పెద్దలకైనా ఆయాసం ఉన్నా, నిమ్మున్నా, దగ్గున్నా పనిచేస్తుంది. ఇంకంతే, దానికే పనికి వస్తుంది. ఇంకా
కేవలం చిన్నపిల్లలు ఎక్కువ తీసుకుంటారా?
చిన్నపిల్లలు ఎక్కువ తీసుకుంటారు. చిన్నపిల్లలకు ఇసలు పిల్లలకు పోస్తారు.
తర్వాత తిరుపతి వెళ్తున్నారా?
మళ్ళీ తర్వాత నెక్స్ట్ తిరుపతి, మదనపల్లి నుంచి తిరుపతికి వెళ్తాం.
మదనపల్లి.
మదనపల్లి నుంచి పీలేరు, మళ్ళీ తిరుపతికి. తిరుపతిలో ఒక పది రోజులు ఉంటాం. మళ్ళీ అక్కడి నుంచి వెళ్తే కాళహస్తి, నాయుడుపేట, ఇట్లా నెల్లూరు వరకు వెళ్తాం. ఇక ఇది మా తాత ముత్తాల నుంచి ఉన్నది.
ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు?
ఇది తాత ముత్తాల నుంచి మేము రాయి కొడతాము, రోలు ఇసురాలు కొడతాము.
ఓకే.
దా దానివల్ల ఇది మిందేసి అమ్మేది అప్పుడు రోలు. అప్పుడు మా తాతలు మా నాన్నలు ఒక అప్పుడు ఆ చారణకు ఆటనకు రూపాయికి అమ్మేది పాలు. అప్పటి నుంచి ఇది ఇప్పటి కొత్తగా ఏం కాదు, పాతదే ఇది బిజినెస్, పాతదే.